గౌరవ I T శాఖ మంత్రి కేటీఆర్ గారి సహకారంతో నడిపెల్లి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో జాబ్ మేళా ఇరవై మూడో తారీఖున హిందీ స్కూల్లో ఉదయం తొమ్మిది గంటలకు ప్రారంభమవుతుంది. అందులో ఎంతోమంది ఈ ప్రాంతంలో విద్యార్థులు టెన్త్ నుంచి పీజీ దాకా చదివి ఉద్యోగం లేక బాధపడుతున్న సందర్భంలో టాటా కంపెనీ ఆధ్వర్యంలో మరి ఇక్కడ జాబ్ మేళా పెట్టి, మరి జాబ్ మేళా పెట్టిన సందర్భంలో అందులో సెలెక్ట్ అయిన వాళ్ళకు వారే ట్రైనింగ్ ఇచ్చే విధంగా రూపకల్పన మా నడిపెల్లి మరి ట్రస్ట్ ద్వారా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఈ ప్రాంత విద్యార్థి విద్యార్థులు మరి పూర్తిగా దీని అవకాశం ఉపయోగించుకొని వారి బంగారు భవిష్యత్తుకు మరి మీరే నాంది కావాలని ఈ సందర్భంలో కోరుకుంటూ, ఇరవై మూడు ఉదయం తొమ్మిది గంటలకు హిందీ స్కూలు, పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై నాలుగు సంవత్సరాల వయసు వరకు ఇందులో వచ్చే అవకాశం ఉంటుంది. ఈ సందర్భంలో ఈ నిరుద్యోగుల కోసం చేస్తున్న ఏదైతే I T మంత్రి గారి సహకారంతో చేస్తున్న దానికి పెద్ద ఎత్తున స్పందన వచ్చి ఎందరో ఇందులో సెలెక్ట్ అయ్యి వారి బంగారు భవిష్యత్తుకు నాంది కావాలని భగవంతుని కోరుకుంటున్నా.